శాండిల్వుడ్లో ఉన్న rebal star, పవర్ స్టార్ల సంగతి ఇప్పుడు చెప్పుకుందాం. Rebel star Ambareesh, power star Puneeth Raj కుమార్లు కలిసి ఓ సినిమా చేశారు. Dodmane huduga పేరుతో ఓ చిత్రం రూపొందింది. ఈ చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయాలని మేకర్స్ ప్రయత్నిస్తున్నారు. పునీత్ raj kumar పాత్రలో స్టైలిష్ స్టార్ allu arjun అయితే సరిగ్గా సరిపోతాడని భావిస్తున్నారట. ఇప్పటికే బన్నీకి ఆఫర్ పంపగా పరిశీలనలో ఉందని టాక్. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే కన్నడలో ambarish చేసిన పాత్రను తెలుగులో megastar chiranjeevi తో చేయించాలని చూస్తున్నారట. ఇది సాధ్యమో కాదో ఇప్పుడే చెప్పలేం, కానీ ఒకవేళ సాధ్యమైతే మాత్రం తెలుగు మల్టీ స్టారర్ హిస్టరీలో కొత్త శకం స్టార్ట్ అయినట్లే. కాన్సెప్ట్ ప్రాజెక్ట్ బాగానే ఉన్న రిజల్ట్ కోసం టాలీవుడ్ ఎదురు చూస్తోంది. ఒకవేళ సినిమా సక్సెస్ అయితే టాలీవుడ్ నుంచి భారీ ఆఫర్స్ వెళ్లే ఛాన్సులు పుష్కలంగా ఉన్నాయి. మరి rebal star రోల్లో megastar, పవర్ స్టార్ పాత్రలో స్టైలిష్ స్టార్ ని చూసే అవకాశం ఇస్తారో లేదో.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.